రోజంతా నీరసంగా అనిపిస్తుందా? ఏ పని చేయబుద్ధి అవ్వడం లేదా? దీనికి మానసికంగా, శారీరకంగా, అలాగే మన జీవన విధానంలో కూడా కొన్ని కారణాలు కావచ్చు. నిద్ర సరిగ్గా లేకపోయినా, అంటే రోజుకి ఏడు నుంచి ఎనిమిది గంటల నిద్ర అవసరమవుతుంది. ఈ నిద్ర డిస్టర్బ్డ్గా ఉన్నా, మనం సరిగ్గా నిద్రపోలేకపోయినా కూడా మనకి నీరసం అనేది వేధిస్తూ ఉంటుంది. అలాగే పోషకాల లోపం ఉన్నా సరే, అంటే మనం తినే ఆహారంలో పోషక లోపాలు ఉన్నా సరే మనకి నీరసంగా అనిపించవచ్చు. ఐరన్ తక్కువ ఉన్నా, విటమిన్ డి తక్కువగా ఉన్నా, బి ట్వెల్వ్ తక్కువగా ఉన్నా, మనం ఆహారంలో ప్రోటీన్ సరిగ్గా లేకపోయినా సరే మనకి నీరసంగా ఉంటుంది. అందుకని ఆహారంలో ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు ఎక్కువగా తీసుకోండి. అలాగే పప్పులు, డ్రై ఫ్రూట్స్, నట్స్ కూడా తీసుకుంటూ ఉండండి. దీనివల్ల మీరు నీరసం నుంచి బయటపడచ్చు. అలాగే వాటర్ సరిగ్గా తీసుకుంటున్నారా అనేది చెక్ చేసుకోండి. మనం రోజుకి మూడు లీటర్ల వాటర్ తాగాలి. అంటే ఎనిమిది నుంచి పది గ్లాసుల వాటర్ తాగాల్సి ఉంటుంది. ఈ వాటర్ ఇంటేక్ సరిగ్గా లేకపోయినా మనకి నీరసంగా ఉంటుంది. అలాగే మనం శారీరకంగా ఎంతో కొంత రోజుకి యాక్టివిటీ అనేది ఉండాలి. అంటే రోజుకి ఒక ఇరవై నిమిషాల నడక కానీ, స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ కానీ చేస్తూ ఉండాలి. అదే పనిగా కూర్చొని పనిచేసే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్లో కానీ లేదా పెద్దవాళ్ళలో కానీ ఈ నీరసం ఎక్కువగా ఉంటుంది. మనం శారీరకంగా ఎక్సర్సైజెస్ అవి చేస్తూ నడుస్తూ ఉంటేనే ఎనర్జెటిక్గా ఉంటాం, ఈ నీరసం నుంచి దూరంగా ఉంటాం. అలాగే మానసికంగా ఏమైనా విషయాలు నచ్చకపోయినా, మనం చేసే పనిలో మనకి ఇంట్రెస్ట్ లేకపోయినా, ఏదైనా విషయం గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నా, ఆందోళన పడుతున్నా, బాధపడుతున్నా సరే మనకి ఎనర్జీ లెవెల్స్ అనేవి తక్కువగా ఉండి నీరసంగా అనిపిస్తుంది. వీటిని కరెక్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి. అంటే బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ కానీ, మెడిటేషన్ కానీ, యోగా కానీ ఇలాంటివి ట్రై చేసి ఈ mental health కరెక్ట్గా ఉంటే మనం ఎనర్జెటిక్గా ఉంటాం. ఒకవేళ ఎంత ట్రై చేసినా వీటి నుంచి బయటపడలేకపోతున్నట్లయితే బ్యాచ్ ఫ్లవర్ రెమెడీస్ని ట్రై చేయండి. అలాగే హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉన్నా, అంటే థైరాయిడ్ ఎక్కువ తక్కువలున్నా, పీసీఓడి, పీసీఓఎస్ అంటాం, అంటే ఓవరీస్లో సిస్ట్లు ఉంటాయి, వీటి కారణంగా అయినా, లేదా పీరియడ్స్ ఆగిపోయే సమయంలో మెనోపాజ్ దగ్గరలో ఉన్నప్పుడు కూడా మనకి హార్మోనల్ హెచ్చుతగ్గుల వల్ల ఈ నీరసం వేధిస్తూ ఉంటుంది. మనం తినే ఆహారంలో ఫ్యాట్స్ ఎక్కువగా ఉన్నా, అలాగే డీప్ ఫ్రై చేసినవి, ఫ్రై చేసిన ఆహారాలు ఎక్కువగా తీసుకునేటప్పుడు ఈ జీర్ణము స్లోగా అయ్యి మనకి నీరసాన్ని ఇస్తుంది. అలాగే గ్యాస్ ఫామ్ చేయడము, తిన్న వెంటనే నిద్రలాగా నిద్రొచ్చినట్టు అనిపించడము జరుగుతూ ఉంటుంది. అందుకు వీటిని కరెక్ట్ చేసుకుంటే మీరు యాక్టివ్గా ఉండగలుగుతారు.